అదిలాబాద్ జిల్లాలో జరిగినటువంటి ఆదివాసీ మహిళలపై లైంగిక వేధింపులకు నిరసనగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర బంద్కు ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ పిలుపునిచ్చింది. సందర్భంగా ఆగబోయిన రవి మాట్లాడుతూ ఆదివాసీ మహిళపై లైంగిక వేధింపులు చేసినటువంటి నేరస్తులను కఠినంగా శిక్షించాలని, ఇంకా ఏ మహిళపై ఇటువంటి దాడులు జరగకుండా చూడాలని ఆదివాసీ తుడుందెబ్బ నాయకులు డిమాండ్ చేస్తున్నారు. లేని పక్షంలో భారీ ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపడతామన్నారు.
ఆదివాసీ ఉద్యోగుల సంఘం, ఆదివాసీ సేన, ఆదివాసీ సంక్షేమ పరిషత్ లాంటి ప్రజా సంఘాలను కలుపుకొని ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ రాష్ట్ర వ్యాప్త బంద్ను కొనసాగించడం జరుగుతూ ఉన్నది. అదిలా ఆసిఫాబాద్ జిల్లా జైనూరు మండలంలో ఆదివాసీ మహిళ మెస్రం నీలాబాయిపై జరిగినటువంటి అత్యాచార యత్నాన్ని, అదేవిధంగా హత్యాయత్నాన్ని ఖండిస్తూ ఈ బంద్ను కొనసాగించడం జరుగుతూ ఉన్నది. ఈ బంద్కు సహకరిస్తున్నటువంటి వ్యాపార వాణిజ్య